హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ బ్లాగ్ వచ్చేసి నిన్నటిది, అంటే గురువారం రోజుదండి. ఎర్లీ మార్నింగ్ గురువారం రోజు లేసాను. లేచి యథావిధిగా రోజు చేసినట్టే క్లీనింగ్స్ అండి. చెప్తున్నాను కదండి, సోమవారం, మంగళవారం, బుధవారం అయితే వాటర్ వేసి కడగను. గురు, శుక్ర, శని అది మాత్రం ఈ 4 డేస్ బయట వాటర్ వేసి కడుగుతాను. ఎందుకంటే గురువారం, శుక్రవారం, శుక్రవారం పూజ ఉండదు, శనివారం ఆదివారం పూజ ఉంటుంది. బట్ శుక్రవారం పూజ చేయకపోయినా నీట్గా అయితే వాటర్ పోసి ముగ్గేసి అయితే నీట్గా పెడతానండి బయట. ఇది కొంచెం లెంతీగా ఉంటుందండి బ్లాగ్, ఎందుకంటే రోజు సగం సగం షార్టే పెడుతున్నాను. ఇక నుండి బ్లాగ్స్ మంచిగా తీయాలనేసి మినిమం లాంగ్ వీడియో 10 minutes అన్న తీయాలనేసి ఇంకా నిన్నటి నుండి కాన్సన్ట్రేషన్గా వీడియో పైన మనసు పెట్టేసి అయితే నేను తీస్తున్నానండి. ఎక్కువ అక్కడక్కడ మాత్రము వాయిస్ ఓవర్ ఇవ్వను, సైలెంట్గా ఉంటానండి. ఎందుకంటే కొంచెం మీరు కూడా పీస్ఫుల్గా ఉంటారు కదండి. అడగడం మర్చిపోయానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేనైతే మిమ్మల్ని రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్తాను, లేకపోతే నేనైతే ఇంకా అక్కడే స్టకప్ అయిపోతాను. నేనైతే కొత్తగా చెప్పాను కదండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి 2 months అవుతుందండి. నన్ను సక్సెస్ చేస్తారని నేను అడుగుతున్నాను. మీ వల్ల నేను సక్సెస్ అవుతాను కూడా అనుకుంటున్నాను. చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. మీకు ఒకటి చెప్పడం, నేను షార్ట్ వీడియోస్ ఎక్కువ తీస్తున్నాను కదండి. షార్ట్ వీడియోలు అయితే నిన్న చెప్పాను కదా అండి, కామెంట్స్ బాక్స్ అయితే ఆఫ్ అయి ఉంటుంది, ఆన్ అయి మాత్రం ఉండదండి. నాకు ఏమన్నా కామెంట్స్ చేయాలంటే మాత్రం నా లాంగ్ వీడియోస్ చూసి మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చండి. షార్ట్ వీడియోస్కి కామెంట్స్ బాక్స్ ఎందుకు ఆన్ ఉండదంటే నేను కిడ్స్ కంటెంట్ ఎక్కువ పెడుతున్నాను కదండి. కిడ్స్ కంటెంట్కి యూట్యూబ్ అయితే కామెంట్స్ బాక్స్ ఆన్ పెట్టదండి, ఆఫ్లోనే ఉంచుతుందంట. అందుకనేసి మీకు ఏమైనా నన్ను క్వశ్చన్స్ చేయాలనుకుంటే, ఏమైనా డౌట్స్ ఉంటే లాంగ్ వీడియోకి వచ్చి లాంగ్ వీడియోలో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నేనైతే గురువారం కదండి, ఆ రోజు లేచాను, బయట కడిగాను, కడిగి ఫైనల్గానైతే ముగ్గు పెడుతున్నాను. నేను ముగ్గు పెడుతుంటే మా పాప వచ్చేసి బయట నిల్చొని చూస్తుందండి. నేనైతే సింపుల్గా ఇలానే ముగ్గు పెట్టుకుంటానండి డైలీ. నాకు ఆ క్షణం ముగ్గు చేతిలో పట్టుకున్నాక ఎట్లయితే ముగ్గు పెట్టాలనిపిస్తుందో ఆ ప్రకారం అయితే పెడతానండి నేను. పెద్దగా అయితే నేనేం అంత పెట్టను, ఏదో పెట్టాలని వస్తాను బయట, బట్ బయటకు వచ్చినాక అది ఏదో ముగ్గు అయిపోతుంది. మళ్ళీ తర్వాత అనుకుంటాను అసలు అయ్యో నేను ఏది పెట్టాలనుకున్నా మళ్ళీ ఏం పెట్టినా అనేసి మళ్ళీ థాట్ వస్తుంది. సరే ఇవాళ అయితే ఇట్లా పెట్టేశాను కదా, రేపైతే మంచిగా నీట్గా పెడదాం అనుకుంటా. మళ్ళీ సేమ్ అండి, మళ్ళీ ముగ్గు పట్టుకోవడంతోనే మళ్ళీ ఏదో అవుతుంది, అనుకున్న ముగ్గు మాత్రం పెట్టానండి. ఒకవేళ నేను అనుకున్నది పెట్టాలంటే వాట్సాప్లో సెండ్ చేసుకుంటాను. గుర్తుంటే దాన్ని చూసి ఫాలో అవుతాను, లేకపోతే డైలీ యథావిధిగానే అండి. నేనైతే గురువారం, శనివారం, శుక్రవారం, ఆదివారం ఇలా నీట్గా కడుక్కొని ముగ్గేసి కుంకుమ పసుపు అయితే షూరేస్తానండి. ఖచ్చితంగా కుంకుమ పసుపు అనేది నేను ముగ్గులే వేస్తాను. ఎందుకంటే మనం ముగ్గు ఎంత వేసినా కుంకుమ పసుపుతోనే చాలా అందంగా కనిపిస్తుంది అండి ముగ్గు. మళ్ళీ ముగ్గు వేసిన వెంటనే లుక్ వైజ్ అయితే కనబడదు, అది ఆరిన తర్వాత లుక్ వైజ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది అండి. చూడండి, నేనైతే ఇలా వేస్తున్నాను. మా పాపకి హాలిడేస్ వచ్చాయండి. మా పాప వచ్చేసి ఎల్కేజీ, ఇప్పుడు యూకేజీలోకి వెళ్ళిపోతుంది. సో చిన్న పిల్లలు కదండి, తొందరగానే హాలిడేస్ ఇచ్చారు. చూడండి, ఇంట్లో రచ్చ రచ్చ అవుతుంది మా ఇంట్లో మాత్రము. ఆల్మోస్ట్ ఈ సమ్మర్లో చిన్న పిల్లలు ఉన్న ఇల్లంతా అంతే అనుకుంటా. ప్రతి తల్లులకి ఇదే ప్రాబ్లం ఏమో పాపం, ఎంత హెడేక్స్ వస్తాయో, ఎన్ని బీపీలు పెరుగుతాయో పిల్లల వల్ల. ఇది నిన్నటి వీడియో కదా అండి. ఇది నేను ఇవాళ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అంటే శుక్రవారం రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకైతే ఫుల్ హెడేక్ అండి. మా చిన్న పాప మాత్రం ఇవాళ లేచిన దగ్గర నుండి ఎంత సతాయించిందో అండి. పాపతో అరిచి అరిచి నాకైతే చాలా తలనొప్పి లేస్తుంది. అసలు నేను వీడియో అప్లోడ్ చేయడమే మర్చిపోయాను. తర్వాతకి గుర్తొచ్చిందండి నాకు, అయ్యో నేను వీడియో అప్లోడ్ చేయాలి కదా అని మళ్ళీ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మార్నింగ్ లేచిన దగ్గర నుండి స్టిల్ 1 వరకు పాపతో ఇదే అయిందండి, ఇదే అయిపోయింది. ఏడవడం ఏడవడం. మా పాప ఎట్లా అంటే ఎక్కెక్కి పడి ఎక్కెక్కి పడి ఏడుస్తుందండి. అంటే డీప్ లెంత్లోకి పోయి ఏడుస్తుంది, అప్పుడు ఊపిరి ఆగదని అంటారు కదా, నాకు చాలా భయం వేస్తుంది. సో అందుకనేసి నేను పాపనైతే ఎక్కువ ఏడవనివ్వనండి, చిన్న పాపను అసలుకే. మ్యాక్సిమం అయితే పిల్లలు అల్లరి చేయరు, చేసిన రోజు మాత్రం చాలా సతాయిస్తారండి. మా పాపది ఎట్లా అంటే, మా చిన్న పాపది ఆమె అనుకున్నది కావాలి, లేకపోతే ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ ఉంది కదా అండి, అందుకే కొన్ని కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, డైలీ లైఫ్లో మా ఇంట్లో ఎట్లుంటుంది అనేది. ఇంకోటండి, ఇక్కడ నిన్నటి వీడియో అని చెప్పాను కదా, నిన్న మాది వంకాయ కర్రీ అండి. ఇంకా నేను చెప్పాను కదా వీడియో మీద కాన్సన్ట్రేషన్ పెట్టాను, ఏదో సగం సగం తీసి ఒక్కొక్క క్లిప్ పెట్టకుండా కొంచెం లెంత్గా పెడదామనేసి నేనైతే అక్కడ వంకాయలు కట్ చేస్తున్నానండి. ట్రైఫాడ్ పెట్టాను. ఇంకా ట్రైఫాడ్ పెట్టకుంటే హ్యాండ్తోనే అంటే చాలా కష్టమైపోతుందండి. ఓ పక్క చెయ్యి, ఇంకో పక్క యూట్యూబ్, అసలు ఏం తీస్తున్నానో కూడా నాకు అర్థం కావట్లేదండి. వంకాయలు అయితే కట్ చేస్తున్నాను. నేనైతే వంకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇంకా ఫైనల్గానైతే కర్రీ తాలింపుకి వేస్తున్నాను. ట్రైఫైడ్ పెట్టానండి. ట్రైఫైడ్ మొత్తం ఇంకా ట్రైఫైడే పెడుతున్నానండి, ఎందుకంటే నాకు చాలా కష్టం అయిపోతుంది.
నూనె కాగాలి. నా కర్రీ ప్రాసెస్ చూడండి, కంప్లీట్గా కర్రీ ప్రాసెస్ అయితే ఇందులో ఉంటుంది. నేను కర్రీ ఎట్లా చేస్తానని. కానీ నేనైతే కర్రీలో కొత్తిమీర మాత్రం వేయనండి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, కొత్తిమీర వేస్తే నాకు తినబుద్ధి కాదండి. కొత్తిమీర ఓన్లీ చికెన్, మటన్ అండ్ పప్పుచారు మాత్రమే నేను కొత్తిమీర యూజ్ చేస్తాను. మిగతా కర్రీస్లోనైతే కొత్తిమీర యూజ్ చేయనండి. ధనియాల పొడి వేస్తానండి నేను. ధనియాల పొడి ఎందుకు వేస్తారంటే ఆల్మోస్ట్ మీ అందరికి తెలిసిందే కదా, గ్రేవీ చిక్కగా రావడానికి ధనియాల పొడి వేస్తారు కదా అండి. అక్కడ నూనె కాయిందా లేదని శాంపిల్ మాత్రం వేసాను. అక్కడ కాలేదని చెప్తున్నాను, ఆగాలి కొద్దిసేపు అని మీకు చూపిస్తున్నానండి. అట్లా రెస్పాండ్ అవుతున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోస్కి అయితే మీరు సపోర్ట్ చేయండి. నా షార్ట్ వీడియో చూడండి. షార్ట్ వీడియోలు చూసిన వాళ్ళు సేమ్ అండి, Lucky cutie channel అండి. లాంగ్ వీడియోస్ కూడా చూడండి. నేనైతే రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను, నాకు సపోర్ట్ చేయండి. నేనైతే సక్సెస్ కావాలనుకుంటున్నానండి. సక్సెస్ కావాలన్న సంకల్పంతోనే నేను వీడియోస్ తీస్తున్నానండి. వ్యూస్ అయితే వస్తున్నాయండి, షార్ట్లకి వ్యూస్ వస్తున్నాయి, లాంగ్కి ఏమో అట్లా అట్లా వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ అండి, అందరికి చేసినట్టు నన్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి. అక్కడైతే ఉల్లిగడ్డ వేస్తున్నానండి. ఆయిల్ కాయిన తర్వాతకి కంప్లీట్ కర్రీ ప్రాసెస్. రోజుకో కర్రీ అయితే నేను వీడియోలు అప్లోడ్ చేస్తానండి నా స్టైల్లో. నా స్టైల్లో అంటే నాకు వచ్చిన విధంగానండి, నేనేం గొప్పగా చేయను. నాకు వచ్చిన స్టైల్లో నేనైతే రోజు ఒక కర్రీ వీడియోలో నేనైతే అప్లోడ్ చేసి పెడతానండి. వంటలు అయితే వస్తాయా రావనైతే కాదు, వస్తాయి రావు. చేయాలనుకుంటే చేస్తాను, చేయనంటే చేయనండి. మాది చిన్న వంట అండి, పెద్ద వంట ఏమంతా కాదు. మేము న్యాచురల్గానే అంతా ఏం మామూలుగానే తింటామండి. ఇట్లా మసాలాలు వేసి మిక్సీలు బట్టి అట్లనైతే నేను ఏం చేయను. మా ఇంట్లో ఏం తినరండి, న్యాచురల్గా వండుకొని తింటామండి మేము. ఎవరిష్టం వాళ్ళదే కదండి, కొందరు అట్లా తింటారు. మా ఇంట్లో రోజుకో కర్రీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మేము అంటే ఇద్దరు పిల్లలు మేమే కదండి. ఆల్మోస్ట్ హాఫ్ కేజీ చేస్తే ఈవినింగ్ వరకు మాకు ఫుల్ కర్రీ అయిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, జీలకర్ర, ఉల్లిగడ్డ, అల్లం వేసి దాన్ని అయితే కలబెట్టాను. కలబెట్టిన తర్వాతకి వంకాయలు వేస్తున్నానండి. మా మమ్మీ అయితే వంకాయ కర్రీ చాలా బాగా చేస్తుందండి. తెల్ల పొడుగు వంకాయలు ఉంటాయి కదండి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటా. ఆ వంకాయలలో మమ్మీ ఈ పచ్చిమిరపకాయలు దంచేసి చేస్తుందండి. మా మమ్మీ ఎంత బాగా చేస్తుందో వంటలు. మా మమ్మీ చేసే వంటలు కూడా నేను వీడియోలో చూపిస్తానండి మీకు ముందు ముందు. ఎందుకంటే నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను ఇప్పుడు, హాలిడేస్ కదా పాపకి, వెళ్తానండి. వెళ్ళేసి అక్కడ ఉంటాను. ఉన్నప్పుడు మాత్రం నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో లైఫ్ స్టైల్, మా మమ్మీ వాళ్ళ ఊరు, ఇల్లు, నాకైతే ఎంతవరకు అయితే సెట్ అవుతుందో అంతవరకు అయితే నేను వీడియోస్ చూపిస్తానండి. అదే గజస్తంభం షార్ట్ వీడియోస్ చూసారు కదండి. నా షార్ట్ వీడియోలు తెలియని వాళ్ళైతే Lucky cutie same ఇదేనండి, రెండు ఛానల్స్కి ఇదే నేమ్ అండి, చూడండి. అప్పుడు తీసాను కదా, మళ్ళీ అక్కడికి వెళ్తానండి. వెళ్ళినప్పుడు మమ్మీ చేసే వంకాయ కర్రీ అని కాదు, ఏ కర్రీ అయినా చూపిస్తాను. మా మమ్మీ మాత్రం కర్రీస్ చాలా బాగా చేస్తుందండి.
నాదేందో నా మెంటాలిటీ నాకు అర్థం కాదండి. నేను చేసిన కర్రీస్ నాకైతే తినబుద్ధి కాదు. పక్కన వాళ్ళు ఏ కర్రీస్ చేసినా నాకు చాలా ఇష్టం అనిపిస్తుంది. నాలాగా ఎంతమంది ఉంటారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నాకేందో నేను చేసుకున్న కర్రీస్ అయితే నాకు నచ్చవండి. నచ్చవు అంటే నచ్చవు కాదు, ఎక్కువ ఇంట్రెస్ట్ అనిపించదు. అదే పక్కన వాళ్ళు ఏం చేసినా అది మంచిగా అనిపిస్తుంది. నా మెంటాలిటీ ఎందుకంటే నేను వండి చేసి చూసేసరికి ఏమో మేబీ తినాలనిపించదు అంతగానము. ఫైనల్గానైతే వంకాయలు వేసి వంకాయలు కలబెట్టాను. దాని తర్వాతకి సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసి మూత పెడతాను. మూత పెట్టినాక ఇంకో 5 మినిట్స్ అయిన తర్వాతనైతే వంకాయ ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత కారం అండ్ ధనియాల పొడి వేసి ఒక 5 మినిట్స్ ఉంచాలి. చూడండి, ఆ ప్రాసెస్ కూడా ఇందులో కనిపిస్తుంది. కంప్లీట్గా షూట్ చేస్తున్నానండి, ఎందుకంటే నేను చేసే కర్రీ విధానం, నేను చేసే కర్రీ ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా వంట చేసుకొని తినొచ్చండి. ఈజీ ప్రాసెస్ అండి. అసలు యాక్చువల్లీ నాకు పెళ్ళి కాకముందుకు అసలు వంటలు రావండి. మేబీ నాలాగా చాలామంది అమ్మాయిలు ఉంటారు కావచ్చు, ఉంటారు కావచ్చు కాదు, ఎందుకంటే మన మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటాం కాబట్టి మేబీ మదర్స్ ఏ మదర్ అయినా కూడా వాళ్ళ పిల్లలకి పని చెప్పాలనుకోదు. ఆల్మోస్ట్ మా మమ్మీ కూడా అంతే. నేను పెళ్ళైన తర్వాతనే వంటలు నేర్చుకున్నానండి. నాకైతే రావండి. ఇప్పుడు కూడా ఏదో వచ్చి రాని వంట అయితే చేసి పెడతాను మా హస్బెండ్కి. తనైతే బాగానే ఉంటుందని చెప్తారు. సాల్ట్ వేసి కలబెట్టినా కదండి. నెక్స్ట్ కారం వేయాలి. కారం అండ్ ధనియాల పొడి వేయాలి. ఓ పక్కన రైస్ అవుతుందండి. చెప్పాను కదా అండి, మాది రైస్ కుక్కర్ పాడైపోయింది. 5 ఇయర్స్ అండి నేను రైస్ కుక్కర్ యూజ్ చేయబట్టి. 5 ఇయర్స్. మా చిన్న పెద్ద పాప పుట్టినప్పుడు, పెద్ద పాప పుట్టినప్పుడు కొన్నాము. మళ్ళీ ఇప్పుడు ఖరాబ్ అయిపోయింది. చెయ్యి ఇరిగినట్టు అయిపోయిందండి. చాలా కష్టం అయిపోతుంది. రైస్ గ్యాస్ మీద పెట్టి హాల్లో కూర్చోవడం మర్చిపోవడం, పెట్టడం మర్చిపోవడం అలవాటు ఇంకా కావట్లేదండి. ఒకరోజు అన్నం మాడిపోతుంది, ఒకరోజు అన్నం మెత్తగా అయిపోతుంది. అసలు అర్థం కావట్లేదు. మేబీ ఇంకా టైం పడుతుందేమో. చూడండి, ఫైనల్గానైతే అరకిలా వంకాయ కర్రీకి స్పూను అంటే సెర్లక్ స్పూన్ ఉంటుంది కదండి చిన్నపిల్లల్ని. మేము కారం స్పైసీ అయితే ఎక్కువ తినమండి. ఆ కారం అయితే వేసాను. వేసిన తర్వాతకి నెక్స్ట్ చూడండి ధనియాల పొడి వేసాను. ఏ మసాలాలు అయితే నేను ఏం వేయనండి, ఎందుకంటే మా ఇంట్లో మసాలాలు పడవు. సో నేనైతే మసాలాలు వేయనండి. నెక్స్ట్ ధనియాల పొడి వేస్తాను చూడండి. కంప్లీట్గా ఇవాళ వీడియోలో అయితే కర్రీ ప్రాసెస్ ఎక్కువ కనిపిస్తుందండి. చెప్తున్నాను కదండి, డైలీ ఒక కర్రీ అయితే నేను పెడతాను నా స్టైల్లో. మేబీ క్లిప్పు కట్ అయిందేమో అండి. అది చూడండి, ఫైనల్గా అయితే అన్నం అయింది, అన్నం అయిందని చూపిస్తున్నాను. ధనియాల పొడి వేసిన వీడియో మేబీ ఏమో అండి వేసాను అంటే ధనియాల పొడి మాత్రం వేసాను. వేసింది మాత్రం క్లిప్పు షూట్ చేశాను. బట్ ఇప్పుడు ఇందులో కట్ అయిందో మరి ముందుందో చూడండి. ఇంకా 5 మినిట్స్ అయితే కర్రీ అయిపోతుంది అని అక్కడ చెప్తున్నానండి మీకు. ప్లీజ్ అండి, నేనైతే ఒక చూడండి నిన్న పని ఎంత గురువారం రోజు నిన్న ఇదంతా లోపల వంట చేసుకుంటేనే బయట బట్టలు ఆరేయడము, బెడ్షీట్స్, సోఫా కవర్స్ గురువారం రోజు ప్రతి గురువారము వీక్లీ వన్స్ అయితే bedsheets, sofa covers 2 times అయినా క్లీన్ చేస్తాను. లోపల పని చేసుకుంటేనే ఎక్కడనైతే చూపిస్తున్నాను ఎంత పని అనేసి. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ పూజ చేస్తారు. నేను చెప్పాను కదండి 23rd వరకు 1000 సబ్స్క్రైబర్స్ కావాలని. ప్లీజ్ అండి మీరు నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేనైతే ఒక ఏం పెట్టుకున్నానండి, రీచ్ అవుతున్నా కానీ మీ చేతిలో ఉంది, మీరు నాకు సక్సెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంతటితోనే ఎండ్ చేస్తున్నానండి. మా హస్బెండ్ అయితే పూజ చేశారు గురువారం, ఎవరి గురువారం, శనివారం, ఆదివారం తనే పూజ చేస్తారు. రేరండి, నాకు ఓపిక సరిపోదు ఈ పని చేసి పూజ చేసేసరికి తనే పూజ చేస్తారండి. మా పూజ విధానం ఇదండి. ఎలా ఉందండి మా పూజ, మా పూజ గది, మా దీపాలు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో పూజ చేసిన రోజు ఇంట్లోనైతే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే. బాయ్ అండి.